ఇంటి మీద చింత చెట్టు పడి ఇల్లు పైకప్పు ధ్వంసమైంది. అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం చవిటి దిబ్బల గ్రామంలోని తాటిపాక వసంతకుమారి అనే ఒంటరి మహిళ ఇంటి మీద చింత చెట్టు పడి ఇల్లు పైకప్పు ధ్వంసమైంది. అర్ధరాత్రి సమయంలో ఆమె ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్ల ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. ప్రభుత్వం తనకు ఆదుకోవాలి అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఇవి ఇవమ్మా
పట్టుకుంది.
ఇవి మప్పుకుందా?
లాస్ట్ ఒప్పుకుందా?
పట్టుకో.
అవసరం లేదు రా, పేరు చెప్తారు.
ఇది మప్పుకుందా? ఇది బాగా మప్పుకుంది కదా. సూదిలో దారం ఎక్కట్లేదు కదా. కళ్ళజోడు అలవాటు ఉందా?
కళ్ళజోడు పెట్టుకోవాలి మీరు.
ఇది మసుకు ఎప్పుడో వచ్చింది.
వేయించుకున్న తర్వాత కంపల్సరీ పెట్టుకోవాలి.
ఓకే, కనిపిస్తుంది ఇప్పుడు?
పక్కన పడేస్తే మళ్ళీ దానికి ఉపయోగం ఉండదు.
అమ్మా కనిపిస్తున్నాయా? ఎంత వయసు ఎంత మీది? ఇప్పుడు చూడండి, అవన్నీ కనిపిస్తాయి.
ఇటు సైడ్ చూడమ్మా ఒకసారి.
కనిపిస్తున్నాయా?
ఇప్పుడు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? క్లియర్గా ఉన్నాయా? రైట్.
దూరం కూడా వచ్చిందమ్మా మసుక. పైన ఇరవై ఐదు, కింద రెండు.
వై రామవరం మండలం అండి, చవిటిదిబ్బల గ్రామం అండి. మరి నేను నా భర్త లేనందుకండి నేను ఇక్కడ ఇలాగ ఉన్నానండి. నా పేరు తాటిపాక వసంత కుమార్ అండి. నా భర్త లేని ఎడల నేను ఇక్కడే ఉంటున్నానండి. ఉండి నా భర్త చనిపోయే కూడా తండ్రి నేను ఇక్కడే ఉండి నేను ఇక్కడే ఉంటున్నానండి. మరి అప్పటి నుండి నాకు ఈ ఇల్లు గురించి చించెట్లు పడిపోతాయని నేను ఊహించుకోలేదండి. మరి ఆ చెట్టు ఎలా పడిపోయిందో నాకే తెలియదండి. అర్ధరాత్రి నేను ఇక్కడ మా పిల్లగారింటికి నేను వెళ్ళి పడుకున్నాక పోయానండి. పోతా సమయంలో పడిపోయిందండి. మరి నేను ఉంటే నేను చచ్చిపోతున్నా, నేను బతుకుతున్నా తెలియదండి. మరి మరి ఆ సమయంలో ఎవరన్నా ఉన్నా ఆదరించినా కూడా లేదు కదండి. ఇంట్లో నుంచి నేను అవతలకి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత మరి ఈ రకంగా జరిగిందండి అర్ధరాత్రి కాడ. మరి ఆ ప్రభుత్వం మీరు ఏం చేస్తారో మీరే చెయ్యండి. మరి మరి నేను ఒంటి ముద్దలా ఉన్నానండి. నా ఒక్కడ కొడుకు అండి, నా కొడుకు నా కోడలు అక్కడికి పనిలోకి వెళ్ళిపోయారండి. నా కొడుకు కోడలు కూడా ఉండి మొన్నటి దాకా ఉండి వెళ్ళిపోయారండి అనేసి. అవును.
పర్లేదు.